నమస్కారం, Janam TV Telugu వార్తలకి స్వాగతం. గుంతలమయమైన మూసి వంతెనకు వెంటనే మరమ్మతులు చేపట్టాలి. వలిగొండ మండల కేంద్రంలో వలిగొండ భువనగిరి రహదారిపై ఉన్న మూసి వంతెన గుంతలమయమై పూర్తిగా ధ్వంసమై నిత్యం ప్రమాదాల బారిన పడి ప్రయాణికులు అనేక ఇబ్బందులు పడుతున్నారని, వెంటనే మరమ్మతులు చేపట్టాలని సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు వేముల మహేందర్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. గురువారం రోజున సిపిఎం మండల కమిటీ ఆధ్వర్యంలో మూసి బ్రిడ్జిపై సుమారు గంట సేపు పైన ధర్నా నిర్వహించారు. ఎంఆర్ఓ వచ్చి హామీ ఇవ్వడంతో ధర్నాను విరమించారు. అనంతరం వీరు మీడియాతో మాట్లాడుతూ కాంట్రాక్టర్ నిర్లక్ష్యం మూలంగా నాసిరకంగా నిర్మించడం వలన కేవలం 9 సంవత్సరాలకే పూర్తిగా గుంతలమయంగా మారి బ్రిడ్జి యొక్క ఇనుప చువ్వలు తేలి ప్రమాదాలు జరుగుతున్నాయని, ఈ సమస్యను అధికారులకు ప్రజాప్రతినిధులకు తెలియజేసినా ఫలితం లేదన్నారు. అదేవిధంగా మండల వ్యాప్తంగా వివిధ గ్రామాలను కలిపే లింక్ రోడ్లు పూర్తిగా ధ్వంసమయ్యాయని, వీటన్నింటిని వెంటనే మరమ్మతులు చేపట్టాలని కోరారు. అటుగా వచ్చిన జాయింట్ కలెక్టర్ శ్రీనివాస్ రెడ్డికి ఈ సందర్భంగా వారు వినతి పత్రం సమర్పించారు. ఈ కార్యక్రమంలో జిల్లా కార్యవర్గ సభ్యులు బాలరాజు, మండల కార్యదర్శి మధ్యల రాజయ్యలు తదితరులు పాల్గొన్నారు.
సిపిఎం వలిగొండ మండల కమిటీ ఆధ్వర్యంలో గుంతలమయమైన మూసీ వంతెనను వెంటనే మరమ్మతు చేపట్టాలని కోరుతూ ధర్నా నిర్వహించడం జరుగుతున్నది. ముఖ్యంగా ఈ మూసీ వంతెన నూతన బ్రిడ్జి 2011 జనవరి 25వ తారీఖు నాడు ప్రారంభోత్సవం చేసిండ్రు. అంటే కనీసం 9 సంవత్సరాలు కూడా పూర్తి కాకముందుకే అప్పుడే
పూడ్చివేయాలి వలిగొండ బ్రిడ్జి పైన రోడ్డు గుంతలను వెంటనే పూడ్చివేయాలి. వలిగొండ బ్రిడ్జి పైన రోడ్డు గుంతలను వెంటనే. ప్రభుత్వ నిర్లక్ష్యము, అధికారుల నిర్లక్ష్యము, మరమ్మతు పనులను చేపట్టాలి. వలిగొండ రోడ్డు బ్రిడ్జి పైన మరమ్మతు పనులను ప్రభుత్వ అధికారుల నిర్లక్ష్యము రక్షించాలి. ప్రభుత్వ అధికారుల నిర్లక్ష్యము రక్షించాలి. ప్రభుత్వ అధికారుల నిర్లక్ష్యము. గుంతలమయమై ప్రాణాంతకంగా మారిన మూసీ.
మరిన్ని ఆసక్తికరమైన వార్తల కోసం Janam TV Telugu ను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ను యాక్టివ్ చేయండి.